తెలియజేస్తూ,
తెలుగుదేశం పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, నారా నందమూరి కుటుంబ అభిమానులకు,
అలాగే నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వారు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ,
తెలుగు సైన్యం, పసుపు సైన్యం అందరికీ కూడా ఈరోజు నారా లోకేష్ గారి 43వ జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నారా లోకేష్ అనే వ్యక్తిగా అటు తాతగారి
ఖమ్మం జిల్లా తెలుగుదేశం ఈ తెలుగుదేశం ఖమ్మం జిల్లాలో ఎప్పుడూ కూడా తనేంటో నిరూపించుకుంది. కాబట్టి నారా లోకేష్ గారికి ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున, నాయకుల తరఫున, కార్యకర్తల తరఫున వారికి జన్మదిన సందర్భంగా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.
సంస్కరణని, తాతగారి ఆశయాల్ని, తండ్రి యొక్క అభివృద్ధి సంక్షేమం అనేటువంటి లక్ష్యాన్ని, ఈ రెండింటిని పుణికిపుచ్చుకొని ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఉన్న తెలుగు వారందరూ కూడా నారా లోకేష్ గారిని శుభాకాంక్షలు తెలియజేయటమే కాకుండా
ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీని మేము కార్యకర్తలుగా బలోపేతం చేసుకుంటూనే ఉన్నాం. ఇక్కడ మీరందరికీ న్యాయం చేయడం కోసం
జాతీయ ప్రాంతీయ పార్టీలన్నింటిలో కూడా ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకుల్లో నారా లోకేష్ గారు అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, అది ఒక శక్తి.
ఇప్పుడు వర్మవాసు గారికి తెలుగు యువత తరఫున సన్మాన కార్యక్రమం ఉందండి.
తన తాత నుండి, తన తండ్రి నుంచి, తన కుటుంబం నుంచి ఒక శక్తివంతుడిగా రాబోయే కాలంలో రాజకీయాల్లో, దేశ రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఉదయించే సూర్యుడిగా వెలిగిపోతున్నారు.
తెలుగు యువత తరఫున సన్మాన కార్యక్రమం. అలాగే నారా లోకేష్ బాబు గారికి
దాన్ని ఎవరు ఆపాల్సిన అవసరం లేదు.
చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ జన్మదిన సందర్భంగా
తన రాజకీయ రంగ ప్రవేశంలో తానంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకొని ఇటు కేంద్ర రాష్ట్ర రాజకీయాల్లో తనకంటూ తాతను మించిన మనవడిగా, తండ్రిని మించిన తనయుడిగా ఒక ప్రత్యేక
ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీని కార్యకర్తలు నిజంగా బలోపేతం చేస్తా ఉన్నారు. మీరు కూడా కాస్త పట్టించుకొని తెలుగుదేశం పార్టీని ఒక దశ దిశ నిర్దేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ మరొకసారి వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
స్థానాన్ని పొంది బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం రాజకీయాల్లో ఒక పెను మార్పులు రావడం కోసం తాను కంకణబద్ధుడై పనిచేస్తున్న సందర్భంగా వారికి మనందరి తరఫున భగవంతుడు ఆయురారోగ్యాలు, మరి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.